అందరికీ నమస్తే అండి. పోలింగ్ ముగిసినప్పటి నుంచి, అంటే మే 13వ తేదీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఆ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకులు మౌనంగా ఉంటున్నారు. అచ్చెన్నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ ఎక్కడా కూడా బహిరంగంగా వచ్చి ఇదిగో మేము ఎన్ని సీట్లు సాధిస్తాం, మేము ఇలా చేస్తాం, అలా చేస్తాం, ఇన్ని వస్తాయి అన్ని వస్తాయని అస్సలు ఎక్కడా కూడా హడావుడి చేయట్లే. చాలా సైలెంట్గా ఉంటున్నారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. అలాగే టీడీపీ నాయకులు కూడా, ఇతర నాయకులు కూడా ఎక్కడా కూడా ఆర్భాటాలకు ప్రగల్భాలకు పోవట్ల, ఎవరి పనుల్లో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, అంటే మౌనం వహిస్తున్నారు. అలాగే టీడీపీ సోషల్ మీడియా కూడా ఎక్కడా కూడా అతి చేయట్ల. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మెజారిటీ తగ్గుద్ది, లేదంటే <clears throat> కడపలో అవినాష్ రెడ్డి గారు ఓడిపోతారు, లేదంటే పలానా చోట పలానా వ్యక్తికి ఇది అవుద్ది అనేది ఎక్కడా టీడీపీ వాళ్ళు అతి చేయట్ల. చాలా జాగ్రత్తగా వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు ఏమైనా పోస్ట్ చేస్తే దానికి కౌంటర్లు ఇస్తున్నారు. అంటే మౌనం వహిస్తుంది టీడీపీ, మౌనంగా ఉంది అనేది వాస్తవం. కానీ వైసీపీ మాత్రం ఎక్కడా కూడా తగ్గట్లా. ఒకవైపు కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతారని చెప్పి ప్రతిరోజు ప్రచారం చేస్తున్నారు. ఇంకోవైపు పల్నాడులో టీడీపీ వాళ్ళు గోండాయిజం చేశారు, పచ్చముఠ అలా చేసింది ఇలా చేసిందని చెప్పి సాక్షిలో రాసుకుంటున్నారు. మరోవైపు 150 గెలిచేస్తాం, 140 గెలిచేస్తామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. అంటే సోషల్ మీడియా పరంగా, మెయిన్ స్ట్రీమ్ మీడియా పరంగా, అలాగే ఆ నాయకుల సోషల్ మీడియా పోస్టులు ఎక్కడ చూసినా సరే వైసీపీ వాళ్ళు హడావిడి ఎక్కువగా ఉంది. ఇదిగో జూన్ 9వ తేదీన ప్రమాణ స్వీకారం, జూన్ 9వ తేదీన ఉదయం 9:38 ప్రమాణ స్వీకారం, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం అక్కడే ఖచ్చితంగా చేస్తారు, అదే కాబోయే రాజధాని. సో ఆల్రెడీ బస్సు టికెట్లు బుక్ చేసుకుంటున్నారు, బస్సులు ఫుల్ అయిపోయినాయి, విమానాలు ఫుల్ అయిపోయినాయి, హోటళ్ళు ఫుల్ అయిపోయినాయి. ఇది ఓవర్ యాక్షనేగా, 100కి 100% దీన్ని ఓవర్ యాక్షన్ అని అంటారుగా. అతిశయోక్తే కదా, ఆర్భాటమేగా, ప్రగల్భమేగా. సో జూన్ 4వ తేదీ రిజల్ట్స్ వస్తుంది, 9వ తేదీ ప్రమాణ స్వీకారం. ఆ 5 రోజులు టైం ఉంటుందిగా, ఆ 5 రోజుల్లో బుక్ చేసుకోవచ్చు కదా ఏదో గెలిస్తే. సో ఇంత హడావిడి చేస్తున్నారు. అంటే ఏదో ఆరిపోయేదే పనికి వెలుగు ఎక్కువ అంటారు, బహుశా అదే కావచ్చు. సరే, కారణం ఏదైనా సరే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మౌనంగా ఎందుకు ఉందంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం, సమాధానం చెప్దాం. ఒకవేళ వాళ్ళేంటి ఇంటర్నల్గా ఒక ఫిక్స్ అయ్యారు, 115 ప్లస్ వస్తాయి ఖచ్చితంగా అనేది ఇంటర్నల్గా వాళ్ళు లెక్కలేసుకున్నారు, చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. అలాగే కుప్పంలో ఎంత మెజారిటీ వస్తుందో, మంగళగిరిలో ఎలా ఉంటుందో, పిఠాపురంలో ఎలా ఉంటుందో ఇదంతా కూడా ఫిక్స్ అయ్యారు. సో అందుకని టీడీపీ జనసేన వాళ్ళు ఎక్కడ అతిశయోక్తులకు పోవట్ల, ఆర్భాటానికి వెళ్ళట్ల, చాలా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళు ఇలా ఉన్నారు, రెచ్చిపోతున్నారు, రెచ్చగొడుతున్నారు కూడా. సో అంటే మౌనం, వ్యూహాత్మక మౌనం, తెలుగుదేశం పార్టీ మౌనం అనేది వ్యూహాత్మక మౌనం, కాలమే సమాధానం చెప్తుంది.
జూన్ 4వ తేదీ వరకు ఆగుదాం, ఆ రోజు వచ్చే రిజల్ట్స్ని బట్టి మనం చూసి అప్పుడు సమాధానం చెప్దాం. వాళ్ళు ఇప్పుడు ఇన్ని కోతలకు వస్తున్నారు, ఇన్ని పోస్టింగ్లు చేస్తున్నారు, వాళ్ళే కదా రేపు పొద్దున్న తలదించుకోవాలి ఒకవేళ వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ రాకపోతే. కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతారు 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 అంటూ వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు, సాక్షిలో రాస్తున్నారు. ఆ పార్టీని నమ్ముకున్న లక్షలాది మంది నిజంగా బెట్టింగ్లు వేశారు అనుకోండి, ఇదిగో మా సాక్షిలో రాశారు, ఇదిగో మా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, సో కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతారు, ఇదిగో బెట్ అని కాశారు అనుకోండి, రేపు పొద్దున్న చంద్రబాబు గారు గెలిస్తే ఎవరు నష్టపోయేది ఎవరు? ఆ పార్టీ అభిమానులే. దానికి కారణం ఎవరు? ఆ పార్టీ మీడియా ఓవర్ యాక్షనే. అలాగే అంటే ఇక్కడ ఈ హడావిడి వెనక మేబీ ఏవో ఇంటర్నల్ బిజినెస్ సీక్రెట్లు ఏవో ఉండొచ్చు. వైసీపీ హడావిడి వెనక ఇంటర్నల్ బిజినెస్ సీక్రెట్లు కానీ, లేదంటే అధికారుల బదిలీలకు సంబంధించి కానీ, లేదా ఏజెంట్లు పోలింగ్ ఏజెంట్లు యాక్టివ్గా పనిచేసే ఉద్దేశం కావచ్చు, కార్యకర్తలు డేలా పడకుండా ఉండడానికి కానీ, ఇలా ఏవో ఇంటర్నల్గా చాలా వ్యూహాలు ఉండొచ్చు కాక. సో అందుకు వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇలా చెప్తున్నారేమో అనిపిస్తుంది. కానీ అంతిమంగా బెట్టింగ్కి వచ్చేసరికి మాత్రం ఎవరూ రావట్లేదంట. బెట్టింగ్ వేయడానికి గోదావరి జిల్లాలో బెట్టింగ్లు జరుగుతాయి, భీమవరం, నరసాపురం ఈ ఏరియాలో ఎక్కువ జరుగుతాయి. వైసీపీ గెలుస్తుంది అని బెట్టింగ్ వేయమంటే ఎవరు వేయట్లేదంట. రూపాయికి 2 రూపాయలు అడుగుతున్నారంట. అంటే వాస్తవానికి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉంది, ఒక భయం ఉంది గవర్నమెంట్ వస్తుందో రాదో అని. కానీ బయటికి చెప్పడానికి అతిశయోక్తి మాత్రం అలా ఉందన్నమాట. సో టీడీపీ వాళ్ళ మౌనానికి అసలు కారణమైతే కాలం సమాధానం చెప్తుంది. జూన్ 4వ తేదీ తర్వాత మాట్లాడదాం, అప్పటి వరకు ఎవరు మాట్లాడొద్దు, ఎవరు కూడా కౌంటర్లు కూడా ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పి వాళ్ళు వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నారు. Thank you.